Game changer pre release వేడుకకు వచ్చి వెళ్తూ ఇద్దరు యువకులు మరణించిన ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. ఏడీబీ రోడ్డు ప్రమాదంలో యువకుల మృతి బాధాకరమన్నారు పవన్ కళ్యాణ్. జనసేన పార్టీ తరపున మృతుల కుటుంబాలకు 5 లక్షల ఆర్థిక సాయం అందిస్తామని చెప్పారు. ఇకపై పిఠాపురం నియోజకవర్గ పర్యటనలకు తాను ఏడీబీ రోడ్ నుంచే వెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పారు పవన్ కళ్యాణ్. అటు కాకినాడ, రాజమహేంద్రవరం నగరాల మధ్య ప్రయాణానికి ఎంతో కీలకమైనటువంటి రహదారి ఏడీబీ రోడ్ అంటూ ఉంటారు పవన్ కళ్యాణ్. అయితే ఆ గత ప్రభుత్వం ఈ రోడ్డు విస్తరణ అలాగే పునర్నిర్మాణం గురించి పట్టించుకోలేదంటూ కూడా పవన్ కళ్యాణ్ ఫైర్ అయ్యారు. కనీస నిర్వహణ పనులు కూడా చేపట్టలేదని, సరైన విద్యుత్ దీపాలు కూడా లేవని అన్నారు. ఫలితంగా ప్రమాదాలు పెరిగిపోయాయని చెప్పారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏడీబీ రోడ్డు పనులు చేపట్టిందని తెలిపారు. కానీ ఈ సమయంలో ప్రమాదం చోటు చేసుకోవడం బాధాకరమన్నారు. Game changer pre release event కు వచ్చి వెళ్తున్న సమయంలో యాక్సిడెంట్ కు గురై చనిపోయినటువంటి ఇద్దరు యువకుల కుటుంబాలకు కూడా తన సానుభూతి తెలిపారు Dil Raju. మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున సహాయం చేసి ఆదుకుంటానని అన్నారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని చెప్పారు.
వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే ఆ రెండు ఫ్యామిలీలకి నేను సపోర్ట్గా ఉంటూ వాళ్ళకు ఫైనాన్షియల్గా కూడా నేను పంపించి ఒక 5 lakhs immediately పంపిస్తాను. సో ఇదే ఇప్పుడు ఇంత ఆనందంగా ఉందాము అన్న ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్ జరగడం చాలా బాధాకరం. సో వారికి కావాల్సిన